ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఆదేశాలపై ఏలూరు వైఎస్ఆర్ కాలనీలో ఏలూరు వన్ టౌన్ ప్రాంతంలో కార్డన్ సెర్చ్ అదనపు ఎస్పీ అడ్మిన్ స్వరూపరాణి, ఏలూరు డీఎస్పీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది నిర్వహించి అనుమానాస్పద వ్యక్తులను గుర్తించి ఏ విధమైన ధ్రువపత్రాలు లేని టూ వీలర్స్ వాహనాలు డెబ్బై మూడు ఆటోలు స్వాధీనం చేసుకున్నామని ఏలూరు డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. కార్యక్రమంలో one town C I Nagulapalli Rajasekhar, two town C I M Prabhakar Rao, Eluru three town C I Kagitha Srinivasarao మరియు భీమడోలు సిఐ బండి భీమేశ్వర రవికుమార్ మరియు పోలీస్ సిబ్బంది వంద మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ అడ్మిన్ శ్రీమతి స్వరూపరాణి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతవంతమైన వాతావరణంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్వహించిన నేపథ్యంలో జూన్ నాలుగో తేదీన నిర్వహించే కౌంటింగ్ను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లను జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. నిరంతరం రౌడీ షీటర్లపై, ట్రబుల్ మాంగర్స్పై నిఘా ఉంచినట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కార్డన్ సెర్చ్లు నిర్వహిస్తూ ప్రజాహితమైనటువంటి ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ నిర్వహించుకోవటానికి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కౌంటింగ్ అనంతరం ప్రతి గ్రామంలోనూ ఒకరికొకరు కలిసి ఉండేలా ఇప్పటికే అవగాహన సదస్సులు నిర్వహించినట్లుగా జిల్లా అదనపు ఎస్పీ స్వరూపరాణి తెలియజేశారు.
Five, six, seven, eight, వెళ్ళిపోండి. Nine, ten.
వంద నుంచి నూట యాభై బైకుల వరకు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Search party twelve.
వీటన్నిటికీ కూడా ఈ కాలనీలో ఉండేటటువంటి ఆ వాసులందరూ కూడా ఎటువంటి డాక్యుమెంట్స్ ఆ స్వాధీనం చేసుకున్నారు.
Twelve ఎవరు? Search parties eleven, twelve, thirteen, fourteen, twenty four వరకు అందరూ వెళ్ళాలి.
వీటన్నిటికీ కూడా ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కనుక ఈ బైకులు అక్కడ దొరికితే వీటిని ఎవరు ఉపయోగించారు అనేటటువంటి వివరాలు కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు.
రిపోర్ట్ చేయాలి.
ఈ నేపథ్యంలో నేరాల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అందుకే ముందుగా జిల్లాలో శాంతి భద్రతలను అదుపులో ఉంచేందుకు ఇటువంటి చర్యలు ఎప్పటికప్పుడు చేస్తున్నట్టుగా కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. మరిన్ని కౌంటింగ్ లోపు మరిన్ని కార్డన్ సెర్చ్లు, మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకైతే పోలీస్ సిబ్బంది ఇక్కడికైతే సిద్ధంగా.
ఏలూరు జిల్లా వెంకటాపురం వైఎస్ఆర్ కాలనీలో వన్ టౌన్ పరిధిలో ఉన్న ఈ రూరల్ ఆ, ఏరియాని రాత్రిక ఈరోజు తెల్లవారుజామున కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి గారి ఆదేశాల ప్రకారం డిఎస్పి అండ్ నలుగురు సిఐలు, అలాగే పది మంది ఎస్ఐలు, ఇంకా వంద మంది సిబ్బందితో కలిసి మొత్తం అన్ని ప్రతి గృహాన్ని తనిఖీ చేయడం జరిగింది. అలాగే నలుగురు సస్పెక్ట్స్ని కూడా గుర్తించారు. డెబ్బై బైకులు సీజ్ చేయడం జరిగింది. రెండు ఆటోలను కూడా సీజ్ చేశారు. ఏ విధమైన వాటికి డాక్యుమెంట్స్ కూడా లేవు. సో ఇదే విధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం.
అలాగే
ఎలక్షన్స్ అయితే చాలా ప్రశాంతంగా జరిగాయి. ఏలూరు జిల్లాలో ఏదో చిన్న చిన్న సంఘటనలు, చెదురుమదురు సంఘటనలు తప్ప పెద్దగా ఏం జరగలేదండి. ఆ- అయితే ఆ చిన్న సంఘటనలు కూడా మేము సీరియస్గా తీసుకుని చాలా ఎక్కువ మొత్తంలో మనం ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. అలాగే కౌంటింగ్కి సంబంధించి సిఆర్ రెడ్డి కాలేజీలో మనకి దానికి సంబంధించి బందోబస్తు కూడా ప్రిపేర్ అయింది. సుమారు వెయ్యి మంది పోలీసుల వరకు కూడా మ్, దానికి రాబోతున్నారు. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంటుంది. అలాగే ఆ, అన్ని రూట్స్ కూడా కట్ ఆఫ్ పార్టీతో బ్లాక్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన అల్లరి మోకలు రావడానికి కానీ, ఏ విధమైన ఆ, ఆమ్, ఏ అల్లరి కార్యక్రమాలు చేయకుండా ఉండడం కోసం దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు.